Welcome to M G nine news. కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే నిరసన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతి పత్రం అందజేత. మీడియా ప్రతినిధులపై వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన అనుచిత అవమానకర అహంకార పూరిత మాటలను ఉపసంహరించుకుని జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, రాష్ట్రపతి ఆయనను పదవి నుండి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఏపీయూడబ్ల్యూజే కర్నూలు జిల్లా కోసిగి కమిటీ ఆధ్వర్యంలో కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఈరన్న, తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, సహాయ కార్యదర్శి రాజేష్, మండల ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్ల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ మాట్లాడుతూ వైసీపీ పార్టీకి చెందిన విజయసాయి ఒక గౌరవప్రదమైన పదవిలో ఉంటూ ప్రశ్నించే గొంతుపై మీ పిల్లలు మీకే పుట్టారా అనే అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన పదవికే కలంకం. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్తో అక్రమ సంబంధంపై వస్తున్న వ్యవహారం గురించి విజయసాయిరెడ్డిని ప్రశ్నించిన మీడియా ప్రతినిధులను ఏరా పోరా అంటూ మీ పిల్లలు మీకే పుట్టారా అంటూ అవమానించారు. రాజ్యసభ సభ్యులుగా బాధ్యత పదవిలో ఉంటూ సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిన తీరు సభ్య సమాజం సహించిందన్నారు. వెంటనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజయసాయిరెడ్డిని పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి అందించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఈరన్న, నాయకులు కర్రెప్ప, జీవన్, సతీష్, లక్ష్మణ, మమ్మద్ బాషా, మధు, రంగస్వామి, ప్రభాకర్లు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రాష్ట్రపతి రాజ్యసభ సభ్యుడైన విజయసాయి రెడ్డిని వెంటనే ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జర్నలిస్టులను భయపెట్టే విధంగా, మీడియా సంస్థలను భయపెట్టే విధంగా వైసీపీ నాయకుడు రాజ్యసభ సభ్యుడైన విజయసాయి రెడ్డి జర్నలిస్టులను హెచ్చరిస్తూ మా ప్రభుత్వం వచ్చాక తోకలు కట్ చేస్తాను, జర్నలిస్టుల అంతు చూస్తాను అని బెదిరించడమే కాక వారి పుట్టుకల గురించి మాట్లాడడం ఈరోజు హేయమైన చర్య. దీనిని సుమోటోగా కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యుడైన వైసీపీ నాయకుడు విజయసాయి రెడ్డి పైన కేసు నమోదు చేసి ఆ పదవి నుంచి తొలగించాలని ఏపీయూడబ్ల్యూజే సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి హనుమేష్, జిల్లా సహాయ కార్యదర్శి.
వైకాపా వైకాపా రాజ్యసభ సభ్యుడు అయినటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కోసిగిలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే రాజ్యసభ్యుడు చేసినటువంటి జర్నలిస్టుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడిన తీరు చాలా సిగ్గుచేటని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణ చెప్పి తన చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను. వి ప్రదీప్ కుమార్, ఏపీడబ్ల్యూజే మండల ప్రధాన కార్యదర్శి.